నమస్తే, welcome to Rajees Mahila Sena. Please subscribe my channel Rajees Mahila Sena. Me comments కూడా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. మరి ప్రముఖ తెలుగు ఇండస్ట్రీ కమేడియన్ ఆలీ గారు ఈరోజు రాజకీయాల నుంచి ఇంక విరమించుకుంటానని, సినిమా రంగానికే పరిమితం అవుతానని, తాను ఎంతో సేవలు ప్రజానీకానికి అందించానని చెప్పేసి ట్రస్ట్ ద్వారాను తన ఆదాయంలో పది ఇరవై శాతం కూడా పేదలకి ప్రజలకి సేవ చేస్తూ ముందుకు వెళ్ళిన విధానాన్ని వివరిస్తూ మరి వైసీపీ పార్టీ నుంచి బయటకు వచ్చేస్తున్నట్లు, అంతేకాకుండా పార్టీలో ఉన్నప్పుడు కూడా ఎవరిని కూడా ఎటువంటి నాయకుల్ని కూడా ఎటువంటి కామెంట్స్ కూడా ఏ మీటింగ్స్లోనూ చేసిన సందర్భం లేదనుకుంటూ కూడా ఆయన వివరణ ఇవ్వడం కూడా జరిగింది. ఈ సందర్భంగా మనం మాట్లాడుతూ అలీ గారు, మీరు మనకి లోకంలో అనేక ధర్మాలు ఉంటాయి. మిత్రధర్మం, యుద్ధ ధర్మం, బంధుధర్మం, ఇలాగా ఇవి మనకి కుటుంబ ధర్మం. భారతదేశానికి, భారతదేశ సాంప్రదాయాలకి, పాశ్చాత్య దేశాలకి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది కుటుంబ ధర్మాల్లో. కానీ అదే మిత్రధర్మం దగ్గరికి వచ్చేసరికి లోకం అంతా కూడా ఒకే విషయం చెప్తుంది. మరి ప్రపంచం అంతా కూడా ఒకవైపు నిలబడి నిన్ను ఒంటరివాడిని చేసినప్పుడు నీ వైపు ఎవరైతే నిలబడతారో వారి అసలైన మిత్రులు, అతడే నిజమైన స్నేహితుడు, మన హితం కోరేవాళ్ళు అని చెప్పేసి మిత్రధర్మం కోసం మొత్తం ప్రపంచంలో ఏ నాగరికత అయినా, ఏ సంస్కృతి అయినా, ఏ దేశ పద్ధతులైనా తెలియజేస్తాయి. కాబట్టి మిత్రధర్మం అనేది మనకి అవసరమైన టైంలో మిత్రుడు వెనకాల మనం ఉండడం, ఆపద ధర్మంలో మనం ఆయన కూడా ఉండడం, అవసరమైన టైంలో మనం ఇచ్చే ఆ సపోర్ట్ని బట్టి అది ఎటువంటి మిత్రుడో మిత్రుడు మనకు అర్థమవుతుంది. అయితే మీరు మీకు మీ యొక్క చర్యల్ని సమర్థించుకుంటున్నాం లేదంటే దాన్ని బ్యాలెన్స్ చేసుకోవడం కోసం మీరు ఇచ్చిన వివరణలో మీరు అనేక సేవా కార్యక్రమాలు చేశారని చెప్పి చెప్పడం జరిగింది. చాలా సంతోషం. మీరు ఏ పార్టీలోకి వెళ్ళి ఎటువంటి సేవలు అందించినప్పటికీ అది మీ యొక్క వ్యక్తిగత స్వేచ్ఛ, మీ ఇష్టం, దాన్ని ఎవరు ఇక్కడ కామెంట్ చేయటం లేదు. కానీ మీకు సేవ చేయడానికి మరి మంచి ప్లాట్ఫామ్, జనసేన కంటే మించిన ప్లాట్ఫామ్ ఉంటుందా మీకు అని మేము అడుగుతూ ఉన్నాం. అలాగే కాకుండా ప్రజలకు సేవ చేయడానికి నిస్వార్థంగా నిష్కళంకమైన నాయకుడిగా ముందుకు వచ్చిన మరి పవన్ కళ్యాణ్ గారు లాంటి నాయకుడి కంటే మంచి నాయకుడు మీకు దొరుకుతాడా అని కూడా మేము అడుగుతూ ఉన్నాం. అంతేకాకుండా మీరు ఈ రాజకీయాల్లోకి వచ్చిన సందర్భంలో ఒక కామెంట్ కూడా చేశారు మొదట్లో. మరి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ ఎప్పుడు కూడా వాళ్ళు శత్రువుల్ని లేదా ప్రత్యర్థి పార్టీని బలహీనం చేయడం కోసం, సైకలాజికల్ గేమ్ ప్లే చేయడం కోసం వాళ్ళ ఎవరైతే ప్రత్యర్థులు ఉన్నారో ఆ పార్టీల నుంచి ఆ నాయకుల్ని మానసికంగా బలహీనపరచడం కోసం వారి యొక్క స్నేహితుల్ని, వారి యొక్క మనుషుల్ని, వారి యొక్క కేటర్ని లాక్కుని వాళ్ళు బలహీనపరిచే స్ట్రాటజీ ఫాలో అయిన సందర్భంలో మీరు దృఢంగా బలంగా పవన్ కళ్యాణ్ గారి వెంట ఒక స్నేహితుడిగా మిత్రధర్మాన్ని పాటించవలసిన తరుణంలో మీరు ఏ ఎండకా గొడుగు పట్టినట్లుగా మరి పార్టీ మారిపోయి మీరు వైఎస్ఆర్సీపీ పార్టీకి సేవలు అందించడం జరిగింది. అయితే ఇక్కడ మేము అడుగుతున్నది ఒకటే, మిమ్మల్ని మీరు సేవ చేయడానికి మంచి ప్లాట్ఫాము, మంచి నాయకుడు పవన్ కళ్యాణ్ ఉండగా మరి ప్రజలకు ఎటువంటి సేవలు అందించారా, లేదా ప్రజల యొక్క రాష్ట్ర పరిస్థితుల్ని దుర్భరమైన పరిస్థితుల్లోకి నెట్టిన పార్టీయే మీకు సేవ చేయడానికి, మీరు రాజకీయ రంగంలో రావడానికి మీకు దొరికిందా అని మిమ్మల్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అయితే స్నేహితులు అని పిలవబడుతూ ఈ కలికాలంలో దొంగ స్నేహితులు, స్నేహానికి విలువ లేనటువంటి స్నేహితులు చాలామంది ఉంటున్నారు. వెన్నుపోటు పొడిచే స్నేహితులు, ద్రోహం చేసే స్నేహితులు, స్నేహం ముసుగులో స్నేహం పేరిట దగా చేసే స్నేహితులు, వెనక దగా ముందు దగా కుడి ఎడమల దగా దగా అని చెప్పేసి ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియకుండా బిత్తరపోయేటటువంటి స్నేహితులు, మరి కలుషితం అయిపోయిన స్నేహం ఉన్న ఈ రోజుల్లో అటువంటి ఎలాంటి స్నేహాలు నేను కూడా ఎన్నో ఫేస్ చేశాను. అటువంటి రోజుల్లో మీరు కనీసం దగా ద్రోహం అన్నా చేయకుండా అట్లీస్ట్ సపోర్ట్ మాత్రమే ఇవ్వకుండా పక్క తప్పుకోగలిగి దగా మాత్రం చేయలేదని చెప్తున్నారు. కొంతలో కొంతది సంతోషించవలసిన విషయమేమో మరి అలీ గారు. లోకి మీ గుర్తులీలుగా భావించినటువంటి రామానాయుడు గారి ప్రచారం కోసం తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగిందని, ఇరవై సంవత్సరాల పాటు ఆ పార్టీలో సేవలు అందించడం జరిగిందని పేర్కొన్నారు. మరి ప్రజలకు సేవ చేయడానికి తెలుగుదేశం పార్టీ సరిపోదా, రాజకీయాల్లో మీరు కొనసాగడానికి తెలుగుదేశం పార్టీ సరిపోదా అని కూడా ప్రశ్నిస్తూ ఉన్నాం. అంతేకాకుండా తెలుగు కళామ తల్లి రుణం తీర్చుకోవడం కోసం, ప్రజలకు సేవ చేయడం కోసం కూడా వచ్చానని చెప్పారు. మరి నిజంగానే తెలుగు కళామ తల్లి మీకు ఇటువంటి బంగారు భవిష్యత్తును అందించింది. తెలుగు ప్రేక్షకులు మిమ్మల్ని ఆదరించి తెలుగు ప్రజలు మిమ్మల్ని ఈ స్థాయిలో ఈరోజు నిలబెట్టారు. మరి ఇంత అందమైన జీవితం మీకు ఉంది అంటే ఆ ప్రజల యొక్క రుణం తీర్చుకోవాలంటే మీరు ఏం చేయాలి? ఆ ప్రజల సంక్షేమం కోసం పాటుపడే పార్టీ ఏదో ఆలోచించి నిజంగా మీకు ఎందరికో లేనటువంటి అవకాశం, మిత్రుడుగా మీకు ఎంతో మంచి స్థానం ఇచ్చి ఎంతో చనువు ఉన్న పవన్ కళ్యాణ్ గారితో మీ యొక్క సమయాన్నో, మీ యొక్క మీరు చెప్తున్నట్లుగా మీరు వెచ్చించగలిగిన ధనాన్నో, మీ యొక్క థాట్స్నో ప్రజలకి సేవ కోసం ఉపయోగించినట్లయితే మరి ఎంత వన్నె తెచ్చుండేది మీకు. అలా కాకుండా మీరు నేను ఎవరిని విమర్శించట్లేదు అనుకుంటూ మీ మీద ఏమీ మచ్చ మరక పడకుండా మీరు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకున్నట్టే అది. మీరు విమర్శించినంత మాత్రాన అంతా సజావుగాను సవ్యంగాను చేసినట్లు కాదు. ఒకవేళ మీరు విమర్శించినా కూడా పవన్ కళ్యాణ్ గారు లాంటి నాయకుడికి ఎటువంటి మచ్చ రాదు. అయితే మీరు మీకు నచ్చిన పార్టీలో కొనసాగారని మీ తృప్తి మీకు మిగిలి ఉండుంటుంది. కానీ మీరు ఏ ద్రోహం చేయకపోయి ఉండొచ్చు అన్నట్టుగా మీరు భావిస్తూ ఉండుండొచ్చు. కానీ మీరు అవసరమైన సమయానికి మాత్రం ఒక స్నేహితుడు, ఒక మంచి స్నేహితుడి పక్షాన ప్రజలకు ఉపయోగపడే రీతిగా మాత్రం మీరు నిలబడలేదనేది వాస్తవం. అది తెలుగు ప్రేక్షకులు, తెలుగు ప్రజలందరూ గ్రహించారు, మనసులో ఉంచుకుంటారు. అలీ గారు, సలాం అలైకుం. Please subscribe Rajees Mahilasena. Thank you.